హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండుగ రాబోతుంది. హేమంత ఋతువులలో శీతగాలులు మంచి మంచు కురిసే వేళలు ఇదే ఋతుపవనంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఇలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడానికి మకర సంక్రాంతి అంటారు. అయితే అంతేకాదు, సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలో అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. పన్నెండు రాశులలో సంచరించే సూర్యుడు పుష్పమాసంలో మకర సంక్రాంతిలోనికి అడుగు పెడతాడు. సంక్రాంతిలో ఉత్తరాయణం పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని puranalu చెప్తూ ఉన్నాయి. సంక్రాంతి తెలుగువారి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని, మహారాష్ట్రలో, గుజరాత్లో మకర సంక్రాంతి అని, పంజాబ్లో, హర్యానాలో లోరీ అని పిలుస్తూ ఉంటారు. మరి కొన్ని రాష్ట్రాలలో మాఫీ అని పిలుస్తూ ఉంటారు. సంతోషానికి కారణాలు ఎన్ని ఎట్లా ఒకటి, ఎప్పుడైనా సరే రైతుల పండగ నుంచే ఎడ్ల బండ్ల మీద ధాన్యం ఇంటికి వస్తేసరికి రైతుల కన్నుల్లో ఆనందం మెరుస్తూ ఉంటుంది. అందుకే ఈ రోజులు నిజంగా రైతులుగా మూడు రోజుల పండుగగానే జరుపుకుంటారు. ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. అయితే ఈ సంక్రాంతి సమయంలో అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయవద్దు. కాదని చేస్తే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు కష్టాలు అనుభవిస్తారు. మీ శరీరంలోనికి దరిద్రం ప్రవేశిస్తుంది. ఇక మీరు ఏ పని చేసినా సరే కలిసి రాదు, శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి సంక్రాంతి సమయంలో ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సంక్రాంతి సమయంలో చేయకూడని మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే స్నానం చేయకుండా ఉండకూడదు. భోగి, సంక్రాంతి, కనుమ రోజులలో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదు అని శాస్త్రాలలో చెప్పారు. ఈ రోజులలో స్నానం చేయకపోతే రోగాలతో రోగాల బారిన పడి జీవిస్తారని, నష్టపోతారని ఉంది. కాబట్టి సంక్రాంతి సమయంలో అస్సలు ఈ తప్పులను చేయకండి. స్నానం చేయకుండా ఉండకండి. అది కూడా ఈ పండుగ రోజులలో తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే ప రెండవ తప్పు ఏమిటి అనంటే, దయచేసి సంక్రాంతి సమయంలో కోడి పందాలు ఆడడం కానీ చేయవద్దు. ఈ జంతువుల కాళ్ళకు కత్తులు కట్టి ఇలా రక్తం వచ్చేలాగా కొట్టుకుంటూ ఉంటూ ఉంటాయి. వాటిని చూసి ఆనందిస్తే అది శాడిజం అంటారు. అలా శాడిజం మానవత్వం ఏ మూర్తి అంగీకరించదు. కాబట్టి జంతువులను బాధ పెడితే తర్వాత నరకాసూత నరకం అనే నరకానికి అనుభవిస్తారు. ఆ తర్వాత ఏడు జన్మల దరిద్రం పడుతుంది. గుర్తుపెట్టుకొని గరుడ పురాణంలో చెప్పారు గనక ఆత్మైక మార్గంలో వారు సంక్రాంతి సమయంలో పొరపాటున కూడా కోళ్ళ పందాలను ఆడకండి, చూడకండి. ఎందుకంటే ఇట్లాంటి హింసను చూడడం కూడా మహాపాపమే. కనుక సంక్రాంతి సమయంలో ఈ తప్పును చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవ తప్పు ఏమిటి అంటే, సంక్రాంతి సమయంలో చాలామంది మగవారు పేక ఆట ఆడుతూ ఉంటారు. అది తప్పు చేస్తూ ఉంటారు. ఇట్లాంటి చుట్టూ వాళ్ళ పక్కన కలిసి పేక ఆడుతూ ఉంటారు. ఈ మద్యపానం సేవిస్తూ ఉంటారు. ఈ కానీ సంక్రాంతి సమయంలో మద్యపానం వంటివి దూరంగా ఉండాలి. లేదంటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి సంక్రాంతి సమయంలో మగవారు ఈ తప్పు చేయవద్దు. కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. అలాగే సంక్రాంతి సమయంలో స్త్రీ సాంగత్యం చేయకూడదు. అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే సంక్రాంతి సమయంలో ఎవరితో గొడవ కూడా పడకూడదు, వాదనలకు దిగవద్దు. ముఖ్యంగా ఈ పండుగ సమయంలో ఇంటి ఆడపిల్లలు కన్నీరు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకోండి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా పండుగ చేసుకోవాలి. ఇది పెద్ద పండుగ రోజులలో గోర్లు కత్తిరించవద్దు, జుట్టు కత్తిరించవద్దు. ఇటువంటి పనులు చేయకుండా ఉండండి. అది సంక్రాంతి సమయంలో చేయకూడని పనులు కాదని చేస్తే, తప్పులు చేస్తే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి పండుగ రోజులలో ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మకర సంక్రాంతిలో చేతికి ఈ రంగు గాజులు వేసుకుని ఈ రంగు గాజులు వేసుకు ధరిస్తే lakshmi kataksham కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, దీర్ఘ సుమంగళి యోగం, అష్టైశ్వర్య సిద్ధిస్తుంది. మరి సంక్రాంతికి ఏ రంగు గాజులు వేసుకోవాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పుణ్య స్త్రీలు ఎప్పుడైనా సరే నలుపు, నీలం రంగులో ఉండే గాజులు ధరించవద్దు. వీటితో పాటు ప్లాస్టిక్ గాజులు, స్టోన్స్ ఉండే గాజులు వేసుకోవద్దు. గాజులు స్త్రీలకు రక్షా కటాక్షం వంటి గాజులు ధరించడం వలన సాంప్రదాయకమైన ఎన్నో ప్రయోజనాలు దాగి ఉంటాయి. ఇటీవల అందాన్ని రెట్టింపు చేసే ఆభరణాలు గాజులు అయితే ఈ రోజులలో చాలామంది ఆడవారు తెలియక కొన్ని ప్లాస్టిక్ గాజులు నీలం రంగు ఉండే గాజులు, నల్ల రంగు ఉండే గాజులను ధరిస్తూ ఉన్నారు. స్టోన్స్ ఉన్న గాజులు వేసుకోవచ్చు, కానీ వాటితో పాటు కనీసం రెండు మట్టి గాజులనైనా సరే వేసుకోవాలి. ప్లాస్టిక్ గాజులు ధరించడం వలన మాంగళ్యం బలం తగ్గుతుంది. కనుక ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ గాజులను వేసుకోవద్దు. ఎక్కువ వరకు ప్లాస్టిక్ గాజులను తగ్గించుకుంటే భర్త మరణించేవాడు కాబట్టి వేసుకోకుండా ఉండాలి. ప్లాస్టిక్ గాజులు వేసుకోవడం వలన మాంగళ్య దోషం తగులుతుంది, అంటే భర్త ఆయుష్ తగ్గుతుంది. కొంతమంది మట్టి గాజులు వేసుకుంటూ ఉంటారు, కానీ నలుపు లేదా నీలం రంగు ఉండే మట్టి గాజులు ధరిస్తూ ఉంటారు. కానీ ఈ రంగు గాజులు కూడా అస్సలు వేసుకోవద్దు. ఈ రంగు గాజులు ధరించడం వలన అన్ని కష్టాలే ఎదురవుతాయి. ఇప్పటికీ ఈ రంగు గాజులు వేసుకొని ఉంటే రాబోయే సంక్రాంతిలోపు ఈ రంగు గాజులు చేతి నుండి తీసివేయండి. అంటే ప్లాస్టిక్ గాజులు కానీ నలుపు రంగు, నీలం రంగు గాజులు కానీ తెలియక ధరించి ఉంటే సంక్రాంతిలోపు లేదా సంక్రాంతి రోజు ఈ గాజులను చేతి నుండి తీసేసి మరి సంక్రాంతి పండుగకు ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఎన్ని గాజులు వేసుకోవాలి అని చాలామందికి సందేహం రావచ్చు. సంక్రాంతి అనగా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజు పండుగలలో కూడా ఆడవారు ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు ఈ రంగులలో ఉండే మట్టి గాజులు ధరించడం ద్వారా మనకు మాంగళ్యం పెరుగుతుంది. ఈ గాజులను కూడా మీరు చేతికి కుడి చేతికి ఏడు, ఎడమ చేతికి ఆరు, ఇలా కుడి చేతికి ఎప్పుడూ కూడా ఒక గాజు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. కుడి చేతికి నాలుగు వేసుకుంటే ఎడమ చేతికి మూడు, ఇలా మీరు ఎలా వేసుకున్నా ఎన్ని వేసుకున్నా కానీ కుడి చేతికి ఒక్క గాజు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వేస్తే మీ భర్తకు మంచి ఆరోగ్య బలం లభిస్తుంది. తద్వారా మీ భర్త చేసే పనులలో చక్కగా విజయం లభిస్తుంది, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. సంక్రాంతి సాధారణంగా ఆడవారు లక్ష్మీదేవి స్వరూపంలాగా అలంకరించుకుంటారు ఉంటారు. గాజులు వేసుకొని ఉంటే ఆ గాజులు కూడా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగులో ఉండే విధంగా చూసుకుంటే చక్కగా మాంగళ్య యోగం కలుగుతుంది. తాను బతికినున్నంతకాలం సౌభాగ్యంతో ఉండాలి అని ఏ స్త్రీ అయినా సరే కోరుకుంటూ ఉంటుంది. మరి జీవితాంతం సౌభాగ్యంతో ఉండాలి అంటే ఈ సంక్రాంతికి పొరపాటున కూడా నలుపు, నీలం రంగు గాజులను వేసుకోవద్దు. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగు గాజులను మాత్రమే వేసుకోండి. జీవితాంతం అన్యోన్య దాంపత్యంతో ఉంటారు, అంతా శుభమే జరుగుతుంది. మరి సంక్రాంతికి ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోవద్దు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులలో ఇప్పుడు మనం చెప్పుకున్నాము కదా, ఈ రంగులో ఉండే గాజులను ధరించండి. సకల అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ అందరికీ ధన్యవాదములు.